హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో చిన్న మసాలా మ్యాజిక్ చేద్దామా? పొరలు పొరలుగా వెన్న రుచితో కరకరలాడే మసాలా పరోటా చేయబోతున్నాం. అయితే స్టార్ట్ చేద్దామా? ముందుగా చపాతీ పిండిని కలిపి ఒక అరగంట రెస్ట్ ఇచ్చాను. ఈ స్టెప్ అందరికీ తెలిసిందే కదా అండి, అందుకే వీడియో అయితే తీయలేదు. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న బంతుల్లా చేసుకుని అందులోంచి ఒక తీసుకుని రౌండ్గా చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. ఇది ఇలా వీలైనంత పల్సగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చపాతీ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ బటర్, కొద్దిగా ఉప్పు, ఇంకా వన్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, ఇంకా కొంచెం ఇష్టమైతే ఒక స్పూన్ వరకు కారం స్పైసీనెస్ కోసం, one fourth spoon garam masala, one fourth spoon జీలకర్ర పొడి. ఇవన్నిటి బాగా కలిపి చపాతీ మీద నున్నగా రాయాలి. అలా కిచెన్లో మసాలా కోటింగ్ ఇచ్చినట్టుగా. ఇప్పుడు లాస్ట్గా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, వన్ ఫోర్త్ స్పూన్ కలోంజీ సీడ్స్ ఇవి వేసుకున్నాక చూపిస్తున్న విధంగా నాలుగు మడతల్లో మడత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మందంగా ఒత్తుకోవాలి చపాతీని. ఇప్పుడైతే రౌండ్ షేప్లో అస్సలే రాదండోయ్. ఇప్పుడు పైన లుక్ కొంచెం బాగుండాలి కదండి, అందుకే మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి పెనంపై కొద్దిగా ఆయిల్తో రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు కాల్చాలి. నూనె మాత్రం చాలా లైట్గా స్ప్రే చేసుకోండి. చూడండి, పొరలు పొరలుగా వెన్న వాసనతో కరకరలాడే మసాలా పరోటా రెడీ. నేను దీన్ని పన్నీర్ బటర్ మసాలాతో తింటున్నాను. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఫేవరెట్ కర్రీతో ట్రై.